BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో మంగళవారం రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా సంబరాల్లో భాగంగా రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ 9 రోజుల్లో 9 కోట్ల రూపాయలు రైతు భరోసా రూపంలో రైతులకు అందజేశారు. అనంతరం రైతు వేదికలో రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ రైతులకు సన్న బియ్యం, రేషన్ కార్డు, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామన్నారు. అధికారులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, రైతులు, కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు అక్కడ పోండి. మేడం దగ్గర పోండి. ఏం కాదు, ఒక్కసారి పోండి ప్లీజ్. పో, ఎలా ఎలా పో, పో, పో.
చూడండి సార్, ఇది చూడండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
సార్ మీరు తీసుకోండి సార్ ఒకసారి. అన్న ఒకసారి
అన్న దగ్గర కాకురా, నెంబర్ దగ్గర కాకురా. అన్న దా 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 విష్ణు.
సార్ సార్ ఒకసారి చూడండి సార్, సార్ సార్
రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
సార్ ఇటు చూడండి సార్, సార్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కొద్దిసేపట్లోనే ఆనరబుల్ సీఎం గారు వస్తున్నారు. అలాగే మంత్రివర్యులు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, శాసన మండలి చైర్పర్సన్ గారు, ఇంకా స్పీకర్ గారేమో రైతు వేదిక నుంచి పాల్గొంటున్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహారెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, వాకిటి శ్రీహరి గారు, అలాగే planning board vice chairman Chinna Reddy గారు, ఇంకా ఎందరో పెద్దలు వేదికపైకి వేంచేయనున్నారు. అలాగే కేంద్ర మంత్రులు పెద్దలందరినీ స్వాగతిస్తుంది వేదిక. ఆనరబుల్ ఎంపీ రాజ్యసభ అనిల్ కుమార్ యాదవ్ గారు, విప్ ఆది శ్రీనివాస్ గారు, విప్ బీర్ల ఐలయ్య గారు, అలాగే మరొక విప్ పెద్దలు పట్నం మహేందర్ రెడ్డి గారు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, వైస్ చైర్మన్ లెజిస్లేటివ్ కౌన్సిల్ గారు, ఆనరబుల్ ఎంపీస్ అందరినీ స్వాగతిస్తూ, ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులైన వేం నరేందర్ రెడ్డి గారు, chief adviser to honourable CM గారు, వారిని వేదికపై సవినయంగా ఆహ్వానిస్తూ.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతన్నకు భరోసా. అందుకనే ఈరోజు ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి నియోజకవర్గంలో కూడా దాదాపు మొత్తము అంటే ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు మరి 6,000 రూపాయలు పంటకిస్తూ 12,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం చేస్తూ, అంతకుముందు 10,000 ఉండే ఇప్పుడు 12,000 చేస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల మంది రైతులకు దాదాపు మరి ఈరోజు 9,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 16వ తారీఖు నాడు చెప్పారు.
ఫోన్ వెనక పెట్టు కొంచెం, కొంచెం ఫోన్ వెనక పెట్టన్నా,
9 రోజుల్లో లేస్తున్నాడు, 9 రోజులు ఇంకా పూర్తి గడవలే, ఈ లోపల 9,000 కోట్లు మరి రైతుల ఖాతాలో జమ అయినాయి అంటే మరి ఇది చాలా గొప్ప విషయం. ఇది కూడా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగలేనప్పటికీ అంతకుముందున్న పాలకులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి మరి అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ ఏ ఒక్క పథకాన్ని కూడా మిగిల్చకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా గొప్పగా చేసే కార్యక్రమం చేస్తున్నారు.
కొంచెం వెనక పెట్టన్నా ఫోన్.
రైతులకు మరి రైతు రుణమాఫీ 21,000 కోట్లతోటి రైతు రుణమాఫీ చేసిన ఘనత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇందిరమ్మ పాలనని చెప్పక తప్పదు. అట్లనే మొన్న ఇచ్చిన సన్నబియ్యం అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, మరి ఈరోజు రైతు భరోసా కార్యక్రమం కూడా ఏ ఒక్క కార్యక్రమం కూడా మరి వదిలిపెట్టకుండా అన్ని గొప్పగా జరుగుతున్నాయి. చాలా సంతోషం. ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఎకరా కూడా పడ్డదామని అందరికీ. సో రైతులు ఆ విధంగా సంతోషంగా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. నమస్కారం. Thank you.